హాయ్ అండి, welcome to Sri Lakshmi Saree City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్. కస్టమర్స్ అందరూ కూడా ఏంటంటే మనకి కామెంట్స్ లో పెడుతున్నారు, అలాగే నాకు పర్సనల్ గా వాట్సాప్ లో పెడుతున్నారండి టాప్స్ కలెక్షన్ చూపించమని. అలాంటి టాప్స్ కలెక్షన్ లోనే ఈ రోజు మనం దసరా స్పెషల్ వీడియో అనేది చూపించేస్తున్నాము. ఈ రోజు చూపించే కలెక్షన్ లో మనకేంటంటే టాప్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అలాగే క్వాలిటీ కూడా ఏంటంటే మంచి హెవీ రేయాన్ లో అనేది తీసుకొచ్చేసామండి. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మనయ్యే. మన దగ్గర వచ్చేసి ఈ రోజు కలెక్షన్ టాప్స్ కలెక్షన్. మనకి క్వాలిటీ చూడండి, మంచి హెవీ రేయాన్ క్వాలిటీతో అనేది వస్తుంది. అలాగే డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, ప్రతి డిజైన్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి కలర్స్ గానీ డిజైన్స్ గానీ కొత్త డిజైన్స్, అలాగే కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. మనకి సైజ్ కూడా చూసుకుంటే ఎక్సెల్ సైజ్ ఉంటుంది, అలాగే డబుల్ ఎక్సెల్ సైజ్ అనేది వస్తుందండి. ప్రైస్ వింటే మాత్రం పక్కా స్టన్ అవుతారు, ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి. మనకేంటంటే ఎనీ ఫైవ్ టాప్స్ అనేది మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. మీకు నచ్చిన టాప్స్ ఏ అయినా సరే ఒక ఫైవ్ టాప్స్ అనేది తీసుకోవాలి, సింగిల్ అయితే ఉండదు. ఒక ఐదు టాపులు, ఆరు టాపులు, అలా మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అనేది తీసుకోవాలి. మినిమం మాత్రం ఒక ఫైవ్ అనేది తీసుకోవాలి. మనకి డిజైన్స్ చూడండి, సైజెస్ చూడండి, చక్కగా మనకి ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ తో అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే నేను ఒక టాప్ అనేది చూపిస్తాను చూడండి. క్వాలిటీ అనేది మాత్రం మనకి ఎంత బాగుంటదంటే బయట మార్కెట్ అంతా కూడా ఇదే టాప్స్ వన్ ఫిఫ్టీ దాకానే సేల్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే మొత్తం బండిల్ వైజ్ తీసుకోవాలి, బల్క్ లో తీసుకోవాలి అంటారు. మనకి ఏంటంటే ఇలాగా కట్ టైప్ అనేది వస్తుందండి. చాలా హెవీ రేయాన్ క్వాలిటీ. డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్. మనకి అలాగే ఫిట్టింగ్ కూడా చూడండి, ఎక్సెల్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. వీటిలో ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ ఉంటుంది. ఎవరికన్నా కొంచెం బల్క్ గా కావాలి అనుకుంటే కంపల్సరీ నేను వీడియో కాల్ లో అనేది కూడా చూపిస్తాను. మన దగ్గర ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చూడండి, ఎంత మంచి కలర్స్ అంటే డిజైన్స్ గానీ ప్రతి టాప్ మీద కూడా మనకి సైజు మెన్షన్ కూడా అనేది ఉంటుందండి. క్వాలిటీ అయితే మాత్రం ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అదే క్వాలిటీతో అనేది వస్తుంది. అలాగే డిజైన్స్ కూడా చూసారు కదా, డిఫరెంట్ డిజైన్స్ అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అనేది తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం only ninety nine rupees. Designs variations ఉంటాయి. అలాగే రీసేలర్స్ కి ఎవరికన్నా కావాలి అనుకుంటే ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. అలాగే డిజైన్స్ కూడా చూడండి, మనకి ఎంత మంచి డిజైన్స్ అంటే మీరు ఈజీగా మీ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేసుకోవాలి అన్న ఈజీ ప్రాఫిట్ పెట్టుకోవచ్చండి. అలాగే ఇలా బండిల్ వైజ్ కూడా ఉంటాయి. మనకి ఈ డిజైన్ లో వచ్చేసి చక్కగా చూడండి, ఇలా త్రీ కలర్స్ అనేవి వస్తాయి. మీరు మీ ఇళ్ళ దగ్గర తీసుకెళ్ళినా గానీ చక్కగా సేల్ చేసుకోవచ్చు. అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి. నేను ఒక టాప్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. మనకి క్వాలిటీ కూడా ఏంటంటే చాలా మంచి క్వాలిటీతో అనేది వస్తుందండి.
ఈ క్వాలిటీ టాప్స్ వచ్చేసి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ లో అనేది సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్ తొంభై తొమ్మిది రూపాయలండి. ఎన్ని టాప్స్ కావాలంటే అన్ని టాప్స్ అనేది తీసుకోవచ్చు. మనకి బండిల్స్ లో కూడా చూడండి, క్వాలిటీ అనేది ఇదే క్వాలిటీ అనేది వస్తుంది. కాకపోతే ఏంటంటే మనకి కలర్స్ డిజైన్స్ అనేవి మారుతాయండి. డిజైన్స్ కూడా చూడండి ఎంత మంచి డిజైన్స్ అంటే మనకి బండిల్కి వచ్చేసి ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. డిజైన్స్ కూడా చూడండి, మీకు రిపీటెడ్ డిజైన్స్ అనేవి ఉండవు, అన్ని కొత్త డిజైన్స్. రీసేలర్స్ కి అయితే నేను చెప్తున్నాను కదండి, మీరు ఒక త్రీ థౌజండ్ మామూలుగా ఏంటంటే బిజినెస్ అనేది ఒక మూడు వేలతో స్టార్ట్ చేశారనుకోండి, మీకు మూడు వేలకు మూడు వేలు మిగిలే అంత మంచి ఐటము. రీసెలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటమ్. అసలు డిజైన్స్ కూడా చూసారు కదా, మనకి వీటిల్లోనే ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్సెల్ సైజు. రెండు సైజులు అనేవి వస్తాయి. ఏ సైజ్ అయినా సరే ఎన్ని టాప్స్ అయినా తీసుకోండి, తొంభై తొమ్మిది రూపాయలు. డిజైన్స్ అయితే చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి అంటే అన్ని కూడా చాలా కొత్త డిజైన్స్ అండి. మన దసరా స్పెషల్ వీడియో అనేది ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ లో అనేది మన ఇంటి ఆడపడుచులకి, మన లక్ష్మీదేవులకి, మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి మనం ఇస్తున్న గిఫ్ట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించే కలెక్షన్ కూడా వచ్చేసి మనకి చూడండి ఎంత మంచి డిజైన్ అంటే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. Only ninety nine rupees. Size కూడా చూ సైజ్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది వస్తుంది. Heavy rayon quality. నేను ప్రతి సెట్ లో కూడా మీకు ఏంటంటే ఇలా బండిల్ వైజ్ తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. మీకు బయట ఎక్కడైనా సరే బండిల్ వైజ్ తీసుకుంటే కూడా మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదండి. అంత మంచి కలెక్షన్ ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ కి కేవలం రీసెలర్స్ కోసం అని చెప్పేసి ఇస్తున్నాము. మనకి చూసారు కదా చక్కగా కట్ టాప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసుకుంటే మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. చక్కగా మంచి డిజైనర్ వేర్ అండి. మనకి ఈ సెట్ లో కూడా చూసుకుంటే చూడండి కలర్ చార్ట్ అనేది ఇలాగ four colour chart, four colours కూడా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి టాప్ వేర్ చేస్తే కూడా చూడండి చాలా క్లాసీ లుక్ తో అనేది వస్తుందండి. ఇంత మంచి టాప్స్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే price only ninety nine rupees అండి. ఎవరికన్నా ఎక్కువగా బల్క్ గా తీసుకోవాలి సిస్టర్, మాకు పిక్స్ అర్థం కావట్లేదు అనుకుంటే కంపల్సరీ వీడియో కాల్ అనేది చేయండి. మీకు వీడియో కాల్ లో అన్ని డిజైన్స్ చూపిస్తాను. మీకు ఇప్పుడు ఇలా బండిల్కి ఫోర్ వచ్చినాయి కదా, ఒక టూ పీసెస్ తీసుకోండి, ఇంకో బండిల్లో ఒక టూ, అలా ఐటమ్ అంతా కలుపుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ ప్రైస్ అండి. మార్కెట్ లో ఎక్కడా కూడా ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ అనేది మనం ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చక్కగా మంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ లోనండి. క్వాలిటీ కూడా చూసారు కదా, మనకి డబల్ రేయన్ క్వాలిటీ వచ్చేసి మంచి డిజైన్. మనకి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా మంచి ఐటమ్ అండి. మనకి సైజ్ చూసుకుంటే డబల్ ఎక్స్ఎల్ వస్తుంది, హెవీ రేయన్ ఫ్యాబ్రిక్. అలాగే మనకి డిజైన్ కూడా చూడండి, మంచి క్లాసీ డిజైన్ అండి. అసలు ఎంత బాగుందంటే కొంచెం ఏంటంటే ఆఫీస్ వేర్ కానీ డైలీ యూజ్ కానీ ఎవరైనా కాలేజీ గర్ల్స్ కానీ చాలా బాగుండే ఐటమ్ అండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి మనకి దసరా ఆఫర్ సేల్ కింద ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి. మనం కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఇలాగా ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ కూడా చూసారు కదా, చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయండి. రీసేలర్స్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మీకు the best మంచిగా క్వాలిటీ అనేది చాలా బాగుంటది. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మీరు మీల దగ్గర సేల్ చేయాలి అంటే కూడా ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్ కి డబల్ అమౌంట్ వేసుకొని సేల్ చేసుకోవచ్చండి. అంత మంచి ఐటము. అది కూడా కేవలం రీసేలర్స్ కోసం దసరా సందర్భంగా మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే నైన్టీ నైన్ రూపీస్ టాప్స్ లోనే కొత్త కలెక్షన్ అండి. డిజైన్ చూసారు కదా, అసలు మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, మంచి కలర్ కాంబినేషన్ తో చాలా కొత్త డిజైన్ తో అనేది వచ్చేసిందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి ఒరిజినల్ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ చూసుకుంటే చూడండి, కట్ టాప్స్ అనేవి వస్తాయి. మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి, మంచి బ్రైట్ కలర్స్ అండి. మొత్తం కూడా ఏంటంటే మనకి చక్కగా పింక్ కలరు, మనం ఓపెన్ చేసింది వచ్చేసి పింక్ కలర్ అండి. అలాగే maroon colour, green colour, bottle green, Rama green, ఇలా ఫోర్ కలర్ చార్ట్ అండి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అనేవి వచ్చేసినాయి. రీసేలర్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్ అనేది మాత్రం పక్కాగా ఉండదు, చాలా మంచి క్వాలిటీ. అలాగే ఎవరన్నా రీసేల్ చేసుకునే వాళ్ళకైనా, లేదు ఒకేసారి కొంచెం ఓన్ గా వాడుకునే వాళ్ళైనా టెన్ టాప్స్ అలా తీసుకుంటామనే వాళ్ళకైనా సరే మంచి యూజ్ అయ్యే ఐటమ్ అండి. చాలా బాగుంటది. క్వాలిటీ కానీ మనకి మెజర్మెంట్స్ కానీ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అనేది చక్కగా మంచి ఫిట్టింగ్ తో అనేది వస్తుంది. అలాగే వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. అన్ని డిజైన్స్ చూపియాలన్నా కానీ మనకి వీడియోలు అనేది అవ్వదు కదా. ఎవరికైనా ఎక్కువగా బల్క్ గా కావాలి అనుకుంటే కంపల్సరీ వీడియో కాల్ చేయండి. లేదు పిక్స్ పెట్టమంటే పిక్స్ అయినా పెడతాను. చక్కగా మీకు ఎవరికి ఎన్ని టాప్స్ కావాలంటే అన్ని టాప్స్ అనేది తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం only one only ninety nine rupees అండి. అలాగే మన దగ్గర ఏంటంటే నైన్టీ నైన్ రూపీస్ టాప్సే కాకుండా మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ అండి. స్టార్టింగ్ నైన్టీ నైన్ రూపీస్ కాడ నుంచి త్రీ ఎక్స్ఎల్ లో, ఫోర్ ఎక్స్ఎల్ లో, డబల్ ఎక్స్ఎల్ లో కానీ ఎక్స్ఎల్ లో కానీ party wear tops, work tops అలా ఆల్ వెరైటీస్ అనేవి ఉంటాయండి. కొంచెం ప్రైస్ వేరియేషన్ తో చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి. అలాగే త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, టూ పీస్ సెట్స్ ఉంటాయి, పటియాలా సెట్స్ ఉంటాయి, లెగ్గిన్లు, చున్నీలు, ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. చాలా మంది కూడా నైటీస్ పెట్టండి సిస్టర్ అని అడుగుతున్నారు. నైటీస్ కలెక్షన్ కూడా ఫుల్ కలెక్షన్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో నేను నైటీస్ కూడా కంపల్సరీ చూపిస్తాను. మన కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.